Hi friends, welcome back to our channel. Hiranya Rao first day of స్కూల్కి వెళ్తుంది. స్కూల్కి వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయింది. రెడీ అయింది, బ్యాగ్ వేసుకుంది. ఫస్ట్ బాస్కెట్ పట్టుకుంది షాప్ కోసం అయితే. తర్వాత నాతోనే మోపించింది రోడ్ మీద మొత్తం. స్కూల్ అయితే దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మాకు. చూసారా, స్కూల్ కనిపిస్తుంది రైట్ సైడ్లో. ఇది స్కూల్ వచ్చేసి pre primary school, high school పక్కన ఉంటుంది. రోడ్డుకి వెహికల్స్ రాకుండా యారో మార్క్స్ పెట్టారు, అది దాటుకుంటూ మరీ వెళ్తుంది. స్కూల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. చూసారా, గేట్ కనిపిస్తుంది. మేడం ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారు, ఫస్ట్ డే కాబట్టి. సో ఇక్కడ స్కూల్ బోర్డు ఉంది. మమ్మీ నన్ను ఒక ఫోటో తీయవా అని చెప్పేసి స్టిల్ ఇస్తుంది చూడండి. ఒక ఫోటో అయితే తీసాను. ఇక లోపలికి వెళ్తున్నాం. మేడం ఉంది స్టార్టింగ్లో, మేడంని అడగాలి సెక్షన్స్ కదా, ఏ సెక్షన్ కదా, రూమ్ ఎక్కడ అంటే చూపించారు. వెళ్తుంది. ఇక వెళ్తుంటే మాత్రం వాల్స్కి ఫొటోస్ ఉన్నాయి, auto, bus, cars, flowers, vegetables చాలా ఉన్నాయి. అసలు ఫస్టే కాబట్టి పేరెంట్స్ రావాలి. వాళ్ళ డాడీతో వెళ్తుంది Lucky. మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళారు. చూసారా, మేడం చెప్పక ముందుకే వెళ్ళి కూర్చుంటూనే ఉంది సీట్లో. అస్సలు భయపడట్లే, ఏడుస్తలేరు. చాలామంది ఏడుస్తున్నారు అసలు పిల్లలు. కానీ లక్కీకి మాత్రం చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా నచ్చింది అసలు. ఒక ఫోటో the mummy class రూమ్లో అంటే ఒక ఫోటో అయితే తీసేసాను క్లాస్ రూమ్లో. చూసారా ఎలా కూర్చొని చూస్తుందో. బాయ్ చెప్తుంది, వెళ్ళు మమ్మీ నేను ఉంటాను మమ్మీ ఇక అని అంటుంది. నా అవసరం అయిపోయినట్టుంది ఇక వెళ్ళు బాయ్ బాయ్ అంటుంది. హాఫ్ డే స్కూల్ కదా, స్కూల్ కూడా అయిపోయింది ఇక తీసుకురావడానికి వెళ్ళాను నేను. చూసారా ఎలా ఊరికొస్తుందో. బుగ్గకి మాత్రం ఒక స్టార్ పెట్టారు. స్కూల్ అయిపోయింది. పక్కనే గేమ్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్లో మంచిగా జారుడు బండ అన్నీ ఆడుతుంది. అసలు రమ్మంటే రావట్లేదు. మమ్మీ స్కూల్ అప్పుడే అయిపోయిందా, ఇంకాసేపు ఉందాం మమ్మీ అంటుంది. ఎందుకంటే ఇప్పుడు క్లాసెస్ ఏం స్టార్ట్ కాలే కదా, అందుకే తనకి చాలా హ్యాపీగా ఉంది అసలు. రమ్మని చెప్తే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీసా ఆడుతుంది. తను తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి. నువ్వు వేటున్నావా నేను వేటున్నానా అని చెప్పేసి ఊగుతూనే ఉంది Lucky అసలు. తనేమో భయపడుతుంది పాపం. కాళ్ళు తిని పుష్ చేస్తూనే ఉంటుంది. చూడండి Lucky ఎలా పుష్ చేస్తుందో, తను భయపడుతుంది. అయిపోయింది ఇక ఇంటికి వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయినాం. నేను చూశాను వాళ్ళ క్లాస్. ఆయన Lucky చూడండి, మమ్మీ నా క్లాస్ రూమ్ ఇక్కడే ఉంది చూడు చూడు అని చూపిస్తుంది. పక్కనే ఉంది, తన లెఫ్ట్ సైడ్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ Lucky. బ్యాగ్ ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు, తనే వేసుకుంటా అంటుంది. నా బ్యాగ్ నేనే మోస్తా మమ్మీ అంటుంది. ఫైనల్గా ఇంటికి వచ్చేసింది. వెళ్ళేటప్పుడు నేను మోసుకొని వెళ్ళాను, వచ్చేటప్పుడు తను మోసుకొని వస్తుంది. స్కూల్ అయిపోయిందా Lucky?
అయిపోయింది మమ్మీ.
స్టార్ పెట్టారా నీకు? చూపి. ఎందుకు?
నేను గుడ్ బాయ్.
గుడ్ గర్ల్ నువ్వు,
మమ్మీ అన్ని చెప్పినా.
అందుకే స్టార్ పెట్టిందా మమ్మీ?
మమ్మీ? నేను ఇంకో మేడం గుడ్ గర్ల్ అని చాక్లెట్ తినడానికి పోయింది. ఇంకా కొట్టలే చాక్లెట్ బార్ తీసుకొని.
సరే వస్తుంది, రేపు ఇస్తుందిలే.
మమ్మీ, అందరూ ఎత్తాను, చిన్నారు కూడా ఎత్తాను.
అందరూ ఏడుస్తున్నారా?
చిన్నారు కూడా ఎత్తాను.
అందరు బ్యాడ్ గర్ల్ బ్యాడ్ బాయ్స్. నువ్వు ఏడవద్దు సరేనా, గుడ్ గర్ల్ కదా నువ్వు.
నేను ఏడవలే మమ్మీ, నువ్వు వాళ్ళందరూ చూస్తానా.
చూస్తున్నావా? అయ్యో పాపం, ఏడవద్దు అని చెప్పకపోయావా?
నేను
స్నాక్స్ అన్ని తినేసావా?
లేదు మమ్మీ, నేను ఒక యాపిల్ ఉంచిన.
ఒక యాపిల్ ఉంచావా? ఎందుకు తినలే? అన్ని తినేసావా ఇక?
తీసుకో.
వా, ఒక యాపిలే ఉందా? గ్రేప్స్ ఉన్న యాపిల్స్ తినేసావా? Okay, good girl.
okay friends, మా lucky వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.
Bye Lucky, మంచి చదువుకో.